ఉన్నాయని కార్యకర్తల చర్చ జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల ముందైనా కలిసిపోతాయా?
నాకైతే ఎవరితోని విభేదాలు మీ అందరికీ తెలుస్తుంది. అందరితో కలిసి కలిసి కలుగొలుగుగా అందరితో ఉండే వ్యక్తి etela rajendhar కూడా అటువంటి వ్యక్తే. అందరూ చాలా మంది పార్టీని వదిలిపెట్టి పోయినా కూడా etela rajendhar గారు పార్టీని నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళ పార్టీలో కొనసాగుతున్న నాయకుడు. కాబట్టి వారి ఆలోచన కూడా పార్టీ తీసుకుంటుంది. గతంలో తీసుకున్నాం, నేను అధ్యక్షుడు తీసుకున్నాం. తప్పకుండా అందరూ కలిసిమెలిసి ఉంటున్నాం, కలిసిమెలిసి ఉంటాం కూడా.
ఇన్ని వ్యూహాలు ఉన్న టైంలో ఇన్ని వ్యూహాలు ఉన్న టైంలో మరి జనరల్ ఎలక్షన్ లో మీకు ఇంత తక్కువ మెజారిటీలో ఓట్లు రావడానికి రీజన్ ఏమంటారు?
తక్కువ మెజార్టీ రాలే, మా డబ్బులు మాకు పెంచింది వంద శాతం.
ఎక్కడ
సెవెన్ పర్సెంట్ ఉన్న ఓటు బ్యాంక్ మాది పద్నాలుగు శాతం పెరిగింది మాది.
గెలవలేదు కదా సార్ ఆయన.
గెలుపోలు గెలిపోవడం ఒక పార్టీ గెలిచి నూట పంతొమ్మిది స్థానాల్లో గెలవాలనుకోను కదా.
ప్రజలను గెల్ ప్రజలతోటి వాళ్ళ సమస్యలు తీరుస్తూనే, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ తీరుస్తూనే వాళ్ళని గెలిపించే వ్యూహంలో మీరు కూడా ఉండాలి, మీరు కూడా ముందుకు రావాలి. కానీ మీరు జనరల్ ఎలక్షన్ లో ముందుకు అసలు రానేలేదు చెప్పాలంటే.
ఎవరు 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 ఎవరు
ఎందుకు? పర్లేదు sir, we just want to ask. మేము ఒక పబ్లిక్ గా మేము అడగాలనుకున్నాం.
పబ్లిక్ కాదా? మీ ప్రెస్ మీటింగ్ ఇది పబ్లిక్ అది ప్రెస్ మీటింగ్ ఇది.
పర్లేదు సార్.
నువ్వు మైక్ పట్టుకుర్రా, నేను మీడియా అనుకుంటున్నా. చెప్పండి.
బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తాయనే రకరకాల మళ్ళీ మళ్ళీ ప్రచారం జరుగుతుంది మీడియాలో ప్రచారం జరుగుతుంది.
ఎవరు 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 ఏమని ఎవరెవరు?
బీఆర్ఎస్ డీసీ రిపోర్టర్ అండి, తెలంగాణ డీసీ రిపోర్టర్ అండి నేను.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇప్పుడు మొన్న ఎన్నికల వరకు కూడా మొన్న ఎన్నికల వరకు కూడా ఇదే టైం ఇదే ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీలు ప్రచారం చేశారు, ఒక సెక్షన్ మీడియా ప్రచారం చేశారు. ఏమని? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పండి. కదా బీఆర్ఎస్ బీజేపీ ఎక్కడ ఒకటి చెప్పండి ఒకసారి చెప్పండి. బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే ఎన్నికల మొన్న అట్నే అన్నారు కదా, శాసనసభ ఎన్నికల ముందు కూడా బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తుంది, కలిసి పోటీ చేస్తుంది, కలిసి పోటీ చేసినామా? కాంగ్రెస్ పార్టీ చాలా మంది అభ్యర్థులకు పైసలు ఇచ్చింది కేసీఆర్. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి. ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడగొట్టాలి, బీజేపీ స్థానాలు రాకుండా చేయాలని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం ఇది. కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి, గతంలో కలిసి పోటీ చేసిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు తక్కువ వస్తే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పది సీట్లు తక్కువ వస్తే వాళ్ళు వాళ్ళు కలిసే ఉందరు, వాళ్ళు మేమైతే కలవకపోదు మేము.
సార్, కాంగ్రెస్ పార్టీకి అధికారం రావడానికి ఒక మీడియా ప్రచారం చేస్తూ ఒక నేషనల్ మీడియా అన్నారు. ఇప్పుడు మోడీని అధికారం రావడానికి కూడా ఒక ఒక మీడియా ప్రచారం చేస్తున్న కోసం.
అందరు సహకరించాలని కోరుతున్నాను నేను. మీడియా అంతా సహకరించాలని కోరుతున్నాను నేను. వాళ్ళు ఒక్కరిద్దరు కాకుండా అందరు సహకరించాలని కోరుతున్నాను.
మీరు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చాలా మంది పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు జాయినింగ్ కమిటీలో మీరు ఉన్నారు. ఎట్లా ఉండబోతుంది జాయినింగ్?
నా ఈ జాయినింగ్స్ కా జాయినింగ్ కావాల్సిన బాధ్యత కావాల్సింది, దానిలో ఏం ఇబ్బంది లేదు. ఎవరైనా రావాల్సిందే. మోడీ గారి నాయకత్వం నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి, స్వార్థ రాజకీయాల కోసము, స్వలాభం కోసము వచ్చేటువంటి నాయకులను భారతీయ జనతా పార్టీ స్వాగతించదు, వాళ్ళని ప్రోత్సహించదు. పార్టీ యొక్క ఐడియాలజీ, పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ నాయకు మోడీ గారి నాయకత్వాన్ని నమ్మస్తే తప్పకుండా స్వాగతిస్తాము. ఇవాళ మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయిన నావా అది, కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఆదరించండి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచించాలి. మీ పార్టీ నా ఘర్కా నా ఘాట్కైన పరిస్థితి. ఇలా పార్లమెంట్లో మీ పార్టీకి ఓటేస్తే ఏం లాభం? అది మూసినది వేసినట్టు. అది బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తే. ఢిల్లీలో మొన్న కేసీఆర్ కొడుకు అంటున్నాడు, ఆయన ఇంకా అహంకారం తగ్గలే. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణం కేసీఆర్ కొడుకు యొక్క అహంకారమే. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్. కానీ ఇంకా మేము ఇంకా అధికారంలో అనుకుంటున్నాను, ఇంకా అహంకారం తగ్గుతలేదు. ఏదైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కరెక్ట్ కౌంటర్ ఇస్తలేరు, మేము ఇస్తున్నాం కౌంటర్ కాబట్టి. అధికారంలో పార్టీ కౌంటర్ ఇస్తలేదు, వాళ్ళు కలిసి ఉన్నారు ఇద్దరు. కౌంటర్ మేము ఇస్తున్నాం కాబట్టి ఇలా మా మీద మందలకే పడుతున్నారు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు కలిసి. ప్రాంతీయ పాట. మీ అయ్యవ ఏం చెప్పిండు? నేను మహారాష్ట్రలో వీక్తా, నేను పంజాబ్లో వీక్తా, నేను గుజరాత్లో వీక్తా, నేను కర్ణాటకలో వీక్తా అంటే ఏం వీకలే ఇంట్లో అన్నాడు. ఇవాళ మీ పార్టీ పరిస్థితి ఏంది? మీ ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ? ఇలా పార్లమెంట్లో పార్లమెంట్లో మీరు గెలిస్తే తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఫైదా అయింది. మీ అయ్యే తెలంగాణకు ఏర్పడక ముందే తెలంగాణ ఓటింగ్ జరిగేటప్పుడు మీ అయ్య ఇంట్లో ఉన్నాడు. కనీసం తెలంగాణ చర్చల్లో పాల్గొనలే పార్లమెంట్లో, తెలంగాణ రాష్ట్రం కావాలని డిమాండ్ చేయాలి పార్లమెంట్లో. కలిసి కూడా నిజమైన ఆలోచన వాళ్ళందరూ కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలవాలని కోరుకోవాలి. ఇది నా పర్సనల్ విజ్ఞప్తి.
కొంతమంది సిట్టింగ్లు మీతో టచ్లో ఉన్నారు బీజేపీ అంటారు, నిజమేనా?
ఏ సిట్టింగ్లో
బీఆర్ఎస్ ఎంపీ.
చాలా మంది టచ్లో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టచ్లో ఉన్నారు. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ అంటేనే మోడీ ఎలక్షన్స్, పార్లమెంట్లో ఓట్లు అంటేనే మోడీకి వేసే ఓట్లు అంటారు కామన్గా ఎవరైనా ప్రజలు. మామూలుగా ఏమో రాజకీయ పరిజ్ఞానం లేని, చదువుకోలేని ఏ వ్యక్తినా కూడా ఈ ఎన్నికలు ఎవరి ఎన్నికలు మోడీ ఎన్నికలు మోడీ కూడా ఇస్తామంటారు, ఇది గ్యారంటీ ఇది. కాబట్టి ఈ పరిస్థితిలో రెండు పార్టీల వాళ్ళు కూడా.